Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గడిచిన ఈ సంవత్సర కాలంలో మహిళలపై అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలను అరికట్టడంలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. అందుకు నిరసనగా జిల్లా వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఈ రోజు అనగా పది ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఒంగోలు నగరంలోని అంబేద్కర్ భవన్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి మీడియాతో మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, జిల్లా మహిళా అధ్యక్షురాలు దుంపా రమణమ్మ, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.